అందరికీ నమస్తే. మంచిగున్నారా అందరూ? నా భాష ప్యూర్ తెలంగాణ, అర్థమైతే అందరికుంటే అందరికీ. నా పేరు రాకేష్, నేను మహబూబ్నగర్ ఉంటాను. చిన్నప్పటి నుంచి అక్కడనే పెరిగిన, తర్వాత గ్రాడ్యుయేషన్ హైదరాబాద్లో చేసిన. నాకు గ్రాడ్యుయేషన్లో ఒకటి అనిపిస్తుండే, లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి అంటే లైఫ్లో ప్రతి ఒక్కరు గోల్స్ ఉంటాయి, కొందరు రీచ్ అవుతారు, కొందరు రీచ్ అవ్వరు. నాకే అనిపిస్తుంది అంటే లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి. అది సాధిస్తే ఎలా ఉండాలంటే మన గురించి 10 మంది మాట్లాడుకోవాలి, మనకు పెద్ద ర్యాలీ తీయాలి, మన గురించి యూట్యూబ్లో ఫేస్బుక్లో గొప్పగా చెప్పుకోవాలి, ఎక్కడ పోయినా మన గురించి ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఒక థాట్ పెట్టుకున్నాను 6th class ఉన్నప్పుడు. మా అమ్మ గోల్ అది. నేను ఎప్పుడైతే గ్రాడ్యుయేషన్ అయిపోయిందో నా గ్రాడ్యుయేషన్ ఫుల్ ఫ్రెండ్స్ ఉండే, కానీ గ్రాడ్యుయేషన్ తర్వాత వాళ్ళందరూ జాబ్లో సెటిల్ అయ్యారు, నేను కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నా. నాకు గ్రాడ్యుయేషన్ వరకు థౌజండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉండే కాలేజీలో. తర్వాత నేను జాబ్ చేయట్లేని చెప్పి నాతో ఎవరు మాట్లాడలేరు. నేనేం చేసినా ఓకే ఇది కాదురా, మనం అంటే ఏందో లైఫ్లో చేసి చూపించాలని నా కాంపిటేటివ్ స్టడీస్ పక్కకు పెట్టేసి నెక్స్ట్ నేనేం చేసిన, జాబ్లో జాయిన్ అయినా 1 year స్మూత్గా జాబ్ చేస్తూ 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 అప్పుడు అనుకున్నా లైఫ్లో ఏదో సాధించాలి. నా నుంచి ఎవరైతే వెళ్ళిపోయినారో మిత్రులు అందరూ నా గురించి గొప్ప ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళందరూ మళ్ళా రాకేష్ రాకేష్ అని అతనికి రావాలని ఆ రోజు నేను గోల్ డిసైడ్ చేసుకొని మిస్ ఇండియాకి ప్రిపేర్ అయినా. నేను 2020లో మిస్టర్ ఇండియా రన్అప్ వచ్చిన తర్వాత 2025లో మిస్టర్ ఇండియా గోవాలో జరిగింది, అప్పుడు విన్ అయినా. సో ఇది స్టోరీ. అసలు ఇది ఎలా అచీవ్ అయింది? దీనికి మెయిన్ కారణం MEDITATION. MEDITATION చేస్తే ఏమవుతుందంటే ఫస్ట్ మనలో ప్రాణశక్తి అద్భుతంగా పెడుతుంది. సో ఆ ప్రాణశక్తి ద్వారా ఎలాగైతే వస్తుంటుందో అప్పుడు మనం విజువలైజేషన్ చేసుకుంటే మన సంకల్పాలు సంపూర్ణమవుతాయి అన్నమాట. సో MEDITATION ద్వారా జ్ఞానం వస్తుంది, ముక్తి వస్తుంది, మన కోరికలన్నీ నెరవేరుతాయి. చాలామంది కొందరు యూత్ని కలిసిన బయట, అన్నా మీరు MEDITATION అంటారు కానీ MEDITATION చేస్తే నేను జాబ్ చేయలేకపోతున్నా, చదవలేకపోతున్నా, నేను నాకు నిద్ర వచ్చేస్తుంది అంటారు. కానీ MEDITATION అంటే ఇది మన ఫిజికల్ వరల్డ్, స్పిరిచువల్ వరల్డ్ రెండు బ్యాలెన్స్ చేసేది MEDITATION. సో చాలామంది ఏంటంటే చేయండి MEDITATION, కానీ రెండు బ్యాలెన్స్ చేసుకోండి. లైఫ్లో ప్రతిసారి ఎప్పుడు అంటాడు, లైఫ్లో మనం 360 డిగ్రీస్ యాంగిల్లో చూడాలి. లైఫ్లో ఎప్పుడైనా సరే మన గోల్స్ ఉండాలి, వాటిని అచీవ్ చేస్తూ స్పిరిచువల్లో ఉండాలి. మన లైఫ్ ఎలా ఉండాలంటే 10 మందికి ఆదర్శంగా ఉండాలి. మన లైఫ్లో అద్భుతమైన గోల్స్ ఉండాలి. ఆ గోల్స్ ఎలా ఉండాలంటే ఒకవేళ ఇప్పుడు నా గోల్ అనుకున్నామంటే ఆ గోల్ రీచ్ అయిపోవాలి. చాలామంది అన్న అనుకుంటే అవుతుందా అంటే ఎస్ అనుకుంటే అవుతుంది. ఎందుకు కాదు? అనుకుంటే కానిది ఏమున్నది హో మానవా, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది, చిలిపి బాలుడు అనుకుంటే చిటికనేలు అనుకుంటే కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం, సీత కాని లేకుంటే చేత కాదు అనుకుంటే విల్లు విరవలేడుగా శ్రీరాముడు సైతం. మానవా మనసుంటే కనపడదా ఏదో మార్గం, కసి ఉంటే జతపడదా నీతో ధైర్యం, కోరికే నీ జయం ఆశయం సాధనం చేయరా సాహసం. ఏ సాహసం చేయాలి? ధ్యానంతో పాటు మన సంకల్పం పెట్టుకోవాలి, అదే సాహసం చేయాలి. సో ఇప్పుడు ఇంతకుముందు రాముడు శ్రీకృష్ణుడు చెప్పిన వాళ్ళు అద్భుతాలు, కానీ మన ముందు గ్రేట్ పర్సన్ రాము సార్ అంటే ధ్యానం ద్వారా ఎన్నో అచీవ్ చేసిండు. ధ్యానం, లా ఆఫ్ అట్రాక్షన్, మనం ఎవరూ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న రాము సార్ తీసుకుంటే చాలు. ఇంకోటి, నేను ధ్యానంలో చేస్తున్నప్పుడు ఒకటి సంకల్పం పెట్టుకున్నాను, అంటే నేను కూడా టీవీలో రావాలి, యూట్యూబ్లో పేపర్ రావాలి అని పెట్టుకున్నా. కానీ నేను పెట్టుకున్నప్పుడు వెళ్తుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 50 ఛాన్స్ ఇంటర్వ్యూ ఇచ్చిన. యూట్యూబ్లో నా పేరు రాకేష్ అని నేను కొడితే నా ఇంటర్వ్యూస్ మొత్తం వచ్చేసాయి. ఒకప్పుడు ఏం పెట్టుకున్నా అంటే ఒక పేపర్లు వస్తే చాలా అనుకుని ఇప్పటికి 40-50 టైమ్స్ పేపర్లు వచ్చిన. దాంతోపాటు ఇప్పుడు పేపర్లో ఈనాడు ఇంకా తెలంగాణ పేపర్లో ఆర్టికల్స్ కూడా రాస్తాను, అంటే యూత్కి సంబంధించి MEDITATION, కాన్ఫిడెన్స్ అనేసి. సో ధ్యానం ద్వారా ప్రతి ఒక్కరు సాధించచ్చు. సో ఎక్కడినో పల్లెటూరులో ఉన్న వ్యక్తి ఇన్ని సాధించి ఎంతోమందికి ఆదర్శమవుతుందంటే మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం సాధిస్తాం. ఎందుకంటే ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు వెళ్ళి పిల్లలకి అందరికి చెప్పండి, ధ్యానం చేయండి, మంచి సంకల్పాలు పెట్టుకోండి. మనము ధ్యానం చేస్తూ మన సంకల్పం గట్టిగా పెట్టుకుంటే ఖచ్చితంగా ఇది ఈ రోజు కాకుండా రేపైనా సక్సెస్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు ధ్యానం చేయండి. దాంతోపాటు మీ పిల్లలకు ప్రతి ఒక్కరిని కూడా తీసుకురండి. మీకు డౌట్స్ ఉంటే కూడా రాము సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. Thank you so much.